మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
హాయ్, నమస్తే, welcome to red TV. నేను మీ ప్రత్యూష. ప్రస్తుతం మనతోని Senior Journalist daamu balaji గారు మనతో ఉన్నారు. సార్తో మాట్లాడి మన విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తున్న వార్త ఏంటంటే ధర్మస్థల న్యూస్. అయితే ఈ సంఘటనలో రోజు రోజుకి కొత్త కొత్త మలుపులు చోటు చేసుకున్నాయని చెప్పొచ్చు. అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క న్యూస్ వస్తుంది. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క చెప్తున్నారనమాట. అంటే ఇన్ని శవాలు దొరికాయి, అన్ని శవాలు దొరికాయని. అయితే ఫైనల్గా ఇప్పుడు ఒక వార్త ఎక్కువగా వినిపిస్తుంది సార్. అంటే 13వ స్థలంలో తవ్వినప్పుడు దాదాపు 8 శవాలు ఒకటే చోట దొరికినట్టు, అది కూడా అన్ని కూడా ఆడవాళ్ళు అన్నట్టు కూడా చెప్తున్నారు. మరి ఈ సంఘటనలో ఇప్పుడు ఈ వార్త ఎంతవరకు నిజమంటారు?
మామూలుగా ఇప్పటి వరకు ఏంటంటే 16 ప్లేసుల్ని ఐడెంటిఫై చేసింది సిట్టు. ఈ స్కావెంజర్ ఎవరైతే భీమా అని పేరు పెట్టారో ఆ భీమా చూపించాడు 16. ఇది సిట్టు వేసిందేమో జూలై 20, అది రంగంలో దిగిందేమో 28. సో 28వ తేదీ నుంచి మధ్యలో మధ్యలో కొన్ని బ్రేక్లు వచ్చినప్పటికి కూడా కంటిన్యూస్గా అయితే తవ్వుతున్నారు. తవ్వుతున్నప్పుడు ఇప్పటి వరకు ఏంటంటే 6వ ప్లేస్లో కొన్ని ఎముకలు దొరికాయి. తర్వాత 11వ ప్లేస్లో ఒక పుర్రె ఎముకలు దొరికాయి. 14 ప్లేస్లో కూడా పుర్రె ఒక 100 ఎముకల వరకు దొరికాయి. అందులో శారీ, ఒక చోట శారీ దొరికింది, ఒక చోట రెడ్ జాకెట్ దొరికింది, ఇంకొక చోట ఏటీఎం కార్డు, ఐడి కార్డు అవి దొరికాయి అన్నమాట. సో ఓవరాల్గా ఇప్పటి వరకు 3 చోట్ల దొరికాయి. అయితే 13వ ప్లేస్ పక్కన పెట్టి 14, 15, 16 కూడా తవ్వారు. వాటిలో ఏమీ దొరకలేదు. అయితే 13వది ఎందుకు పక్కన పెట్టారంటే అక్కడ 4 ఎలక్ట్రికల్ పోల్స్ ఉన్నాయి. ఆ తర్వాత అది వెంటెడ్ డ్యామ్ దగ్గరగా ఉంది, మెయిన్ రోడ్ పక్కన ఉంది కాబట్టి అక్కడ తవ్వడం వల్ల ప్రాబ్లం అవుతుందని అక్కడికి ఏం చెప్పారంటే జీపీఆర్ అంటారు, గ్రౌండ్ పెనెట్రేటింగ్ రాడార్ అంటారు. ఈ గ్రౌండ్ పెనెట్రేటింగ్ రాడార్ని తెప్పించడంలో ఆలస్యమైంది. అది మంగళవారం వచ్చింది. దాని తర్వాత టెస్ట్ చేశారు, నిన్న దాన్ని ఉపయోగించారు. సో అదేంటంటే ఒక డ్రోన్కి కట్టి దాన్ని పైకి ఎగరేస్తారు భూమి మీదకి. సబ్ సర్ఫేస్లో ఉండే 1 మీటర్ నుంచి 100 మీటర్ల వరకు కూడా అది పెనెట్రేట్ అవుతుంది అనమాట. ఎలక్ట్రోమాగ్నెటిక్ ఇవి లోపలికి వెళ్ళి గుర్తిస్తుంది అనమాట. మట్టి కాకుండా ఇంకే ఏదైనా సబ్స్టాన్స్ ఉంటే దాన్ని ఇది క్లియర్గా ఒక స్కానర్ ద్వారా దాన్ని బయటికి తీసుకొస్తుంది. దాని కానీ ఉన్నప్పుడు అప్పుడు దీన్ని తవ్వుదాం అనేది ఆలోచన. అయితే ఇతనేం చెప్పాడంటే ఆ స్కావెంజర్, నేను ఇక్కడ పూడ్చిన ప్లేసు లాగా ఇప్పుడు లేదు, ఇక్కడ వాటరు వరదలు, ఎందుకంటే నేత్రావతి స్నానఘట్ట పక్కనే ఉంది, సో డ్యామ్ ఉంది కాబట్టి ఇక్కడ అంతా మారిపోయింది మొత్తం ప్లేస్ అంతా, నేను చూసినట్టుగా లేదు, కాబట్టి మీరు చుట్టుపక్కల కూడా తవ్వండి అనేది ఆయన రిక్వెస్ట్ చేస్తే నిన్న 2 ఎర్త్ రిమూవర్ని తెప్పించారు. 2 ఎర్త్ రిమూవర్ని తెప్పించి 32 అడుగుల వెడల్పు, 25 అడుగుల పొడవు, తర్వాత 16 అడుగుల డీపులో తవ్వారనమాట. తవ్వి పెద్ద మట్టి కుప్పల్ని వేశారు. నిన్న 6:30కి ఇది మొన్న మొదలుపెట్టి నిన్నంతా కూడా జరిగింది. కొన్ని ఎముకలు దొరికాయి. ఎందుకంటే ఆయన ఏం చెప్తున్నాడంటే, ఈ ప్లేస్లోనే నేను 8 మంది, అంటే ఒకే దగ్గరగానే కాదు, ఆ ఏరియాలోనే 8 మందిని అమ్మాయిల శవాలు నేను పూడ్చిపెట్టాను. 8 మంది కూడా టీనేజ్ అమ్మాయిలు అనేది అతను చెప్తున్నాడు. టీనేజ్ అమ్మాయిల శవాల్ని వాళ్ళ ఒంటి మీద గాయాలు ఉన్నాయి, రేప్ చేసినట్టు కొన్ని గుర్తులు కూడా కనబడ్డాయి నాకు, కాబట్టి ఇది ఇంపార్టెంట్ ప్లేస్ అని చెప్పడంతోనే వాళ్ళు ఎర్త్ రిమూవర్స్ని తెప్పించి ఇంత శ్రమ తీసుకొని చేశారు. అందులో చాలా ఎముకలు అవి అయితే బకెట్లలో కట్టి వాటిని సీల్ చేసి అయితే తీసుకుపోతున్న విజువల్స్ వైరల్ అయినా కానీ అఫీషియల్గా అది 8 శవాలు దొరికాయా అనేది చెప్పలేదు. ఎందుకంటే క్లియర్గా అస్థి పంజరాలు అనేవి క్లియర్గా లేవు అనమాట. అవి ఊడిపోయి ఎముకలు ఎముకలుగా మారిపోయినాయి. అది 8 శవాలు ఉండొచ్చేమో కానీ అది ఇప్పటికిప్పుడే చెప్పే పరిస్థితి లేదు. ఇవన్నీ కూడా బెంగళూరుకి ఎఫ్ఎస్ఎల్కి, ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్కి తీసుకెళ్లారు. అక్కడ వాళ్ళు టెస్ట్ చేసి దీని ఏజ్ ఎంత, జెండర్ ఏంటి, ఆడమగ, తర్వాత కాజ్ ఆఫ్ డెత్ ఏంటి, వీళ్ళ మీద ఏమన్నా రేప్ అటెంప్ట్ కానీ ఏమన్నా జరిగిందా, ఇవన్నీ చెప్పాలనేది చెప్పాలి. అది చెప్పడం కూడా అంత ఈజీ వ్యవహారం అయితే కాదు. సో ఇది దానికి సంబంధించి. అయితే నిన్న ఇంకొక సంచలనమైన విషయం జరిగింది. అదేంటంటే కొత్తగా ఇద్దరు సాక్షులు వచ్చారు. వాళ్ళు ఏం చెప్తున్నారంటే, అందులో పురంధర గౌడ అనే ఒక ఆయన వచ్చారు. పురంధర గౌడ ఎవరంటే, ఈ కేసులో ఇప్పటి వరకు మనకు మిస్ అయిన వాళ్ళు నలుగురు ఉన్నారనమాట. ఒకరు పద్మలత, వేదవల్లి, సౌజన్య, అనన్య భట్. ఈ నలుగురు వాళ్ళ బంధువులు క్లెయిమ్ చేశారు మిస్ అయినట్టుగా. సో ఈయన సౌజన్య వాళ్ళ బంధువు అనమాట, అంకుల్ అవుతాడు సౌజన్యకి పురంధర గౌడ. ఆయన ఏం చెప్తున్నాడంటే, ఈ స్కావెంజర్ పూడ్చినప్పుడు ఈ 13వ సైట్లో ఇప్పుడు నిన్న తవ్వారు కదా, పూడ్చినప్పుడు నేను కూడా చూశాను, దానికి పక్కనే మా షాప్ ఉండేది అక్కడ. ఆ షాప్ ఉండడం వల్ల నేను ఇట్లాంటి శవాల్ని పూడ్చడం చాలాసార్లు చూశాను. సో కాబట్టి నన్ను కూడా ఈ స్కావెంజర్ లాగా నన్ను కూడా మీరు పరిగణలోకి తీసుకొని నేను కూడా కొన్ని చూపిస్తాను అని అతను సిట్టును కోరాడు. సిట్ ఏం చెప్పిందంటే, నువ్వు దీన్ని ధర్మస్థల పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వు, వాళ్ళు రిసీవ్ చేసుకుంటారు అని సిట్టు వాళ్ళు సలహా ఇచ్చారు. ఈయన నిన్న వెళ్ళి ధర్మస్థల పోలీస్ స్టేషన్కు కంప్లైంట్ ఇచ్చాడు. రెండవ వ్యక్తి తుకారాం గౌడ, ఇతను కూడా బెల్తంగడి పోలీస్ స్టేషన్లో నేను విట్నెస్ 2003 నుంచి 2017 వరకు నేను ఇక్కడ ఉన్నాను అని ఆయన కూడా చెప్తున్నాడు. సో వీళ్ళిద్దరిని కూడా విట్నెస్లుగా పరిగణించి ఈ స్కావెంజర్ చూపించిన చోట ఎలాగైతే తవ్వారో వీళ్ళిద్దరు చూపించిన చోట కూడా తవ్వుతారా సిట్టోళ్ళు లేదా అనేది మనం చూడాలి. ఇక మరో పక్క ఏం జరిగిందంటే, నిన్న సిట్ ఆఫీసర్లు ముఖ్యంగా ఏసీపీ స్టెల్లా వర్గీసు, ఎస్పీ జితేంద్ర కుమార్ దయామ ఆయన పేరు, ప్రణబ్ మెహంతి ఈ సిట్టికి ఇన్ఛార్జ్ అనమాట. సో వీళ్ళు ముగ్గురు నిన్న సమావేశం అయ్యారు. స్కావెంజర్తో కూడా మాట్లాడారు. ఇప్పటి వరకు ప్రోగ్రెస్ ఎలా ఉంది ఏంటి అనేది సమీక్షించుకున్నారు. ఇక నెక్స్ట్ అంశం ఏంటంటే నిన్న కూడా కర్ణాటకలో మొన్న నిన్న 2 సార్లు కూడా 2 రోజులు కూడా కర్ణాటకలో అసెంబ్లీ సమావేశంలో దీని మీద పెద్ద రభసే జరిగింది. బీజేపీ ఏమో సిట్టు అసలు ఇదంతా రాంగు, సిట్టు వేయకుండా ఉండాలి, వాడిని ముందు అరెస్ట్ చేయాలి, భీమా అనేవాడిని అరెస్ట్ చేసి కోర్టుకు ప్రొడ్యూస్ చేయాలి, అతను అబద్ధాలు చెప్తున్నాడు, ధర్మస్థల పవిత్రతను, ధర్మస్థల దాని బోర్డును అపఖ్యాతి పాలు చేయడానికి దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా కుట్ర జరుగుతుంది, దీని మీద విచారణ జరపాలి, కుట్ర మీద విచారణ జరపాలని బీజేపీ గట్టిగా వాదిస్తుంది. దాన్ని గట్టిగా కౌంటర్ చేసింది కాంగ్రెస్. కాంగ్రెస్ ఏమంటుందంటే మేము దేవుడికో ధర్మస్థలకు వ్యతిరేకం కాదు, ఒక అన్యాయం జరిగింది, వందల మంది అమ్మాయిలు అక్కడ మిస్ అయ్యారు, సో వాళ్ళ శవాలు పూడ్చిపెట్టారని వచ్చినప్పుడు మేము న్యాయం కోసం ఒక సిట్టు వేసాం, న్యాయం బయటికి రావాలని సిట్టు వేసాము. సిట్టు కంప్లీట్గా వాళ్ళు కంప్లీట్ చేసుకొని మాకు నివేదిక సమర్పించినప్పుడు దాని మీద ప్రాపర్గా డిస్కస్ చేద్దాం అనేది కాంగ్రెస్ ప్రభుత్వం సమాధానం ఇచ్చింది. మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీ ఆందోళనను నిర్వహించడం మొదలుపెట్టింది. ఈ ధర్మస్థల పరిరక్షణ కమిటీ ఒకటి ఏర్పడింది. దాని ఆధ్వర్యంలో వివిధ జిల్లాలలో ధర్నాలు, రాస్తారోకోలు, కలెక్టరేట్ దగ్గరికి వెళ్ళి ఆందోళన చేయడం అనేది 2 రోజుల నుంచి మొదలుపెట్టారు వాళ్ళు. అంటే ఇవన్నీ చూస్తుంటే ఇక్కడ నిజంగానే జరిగినట్టుగా మనలాంటి వాళ్ళకి కనిపిస్తుంది. ఎందుకంటే లేదంటే బీజేపీ వాళ్ళు ఇంత ధర్నాలు చేయాల్సిన అవసరం లేదు, ధర్మాధికారిని కాపాడాల్సిన అవసరం లేదు, we stand with Virendra Hegde అని పోస్టులు విపరీతంగా పెడుతున్నారు అనమాట. ఇప్పటికేమి ఎవరు కూడా ఆయనే చేశాడని చెప్పట్లేదు. ఇదైతే మిస్సింగ్ పర్సన్స్ ఉన్నారు, ఆల్రెడీ సూసైడ్లు 251 మంది సూసైడ్ చేసుకున్నట్టుగా రికార్డులు అయితే ఉన్నాయి. అట్లాగే అన్నేచురల్ డెత్ కింద రికార్డులను 15 ఏళ్ల రికార్డులను ధ్వంసం చేశామని స్వయంగా బెల్తంగడి పోలీస్ స్టేషన్లో రిటర్న్గా రాసిచ్చారు. సో నిన్న హ్యూమన్ రైట్స్ కమిషన్ కూడా నలుగురు సభ్యుల బృందం ఢిల్లీ నుంచి వచ్చి వాళ్ళు కూడా తిరుగుతున్నారు. సో క్లియర్గా ఏంటంటే ఇక్కడ సంథింగ్ అయితే హ్యాపెండ్, ఇది బయటకు వస్తుందని భయంతోనే బీజేపీ ఈ ధర్మస్థల పరిరక్షణ పోరాటాన్ని మొదలుపెట్టింది. ధర్మస్థలాన్ని ఎవరు ఇక్కడ అనట్లేదు, ధర్మస్థల అనే ప్లేస్లో అమ్మాయిలు మిస్ అయ్యారు, దానికి కారణాలు ఏంటి, ఎంతమంది మిస్ అయ్యారు, ఎంతమంది మీద రేప్ అటెంప్ట్లు జరిగాయి, రేపులు జరిగాయి అనేది బయటికి రావాలి అనేది ఇప్పుడు ఎక్కువ మంది డిమాండ్ చేస్తున్నారు.